పత్రిజీకి ప్రతిరూపం PMC pyramid meditation channel ప్రేక్షకులకు నమస్కారం. BAM- 7 ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. బ్రాండ్ అంబాసిడర్స్ మీటింగ్ పత్రిజీ గారి సమక్షంలో మొదలైన ఈ సామూహిక సమావేశాలు ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రదేశంలో ఎంతో అద్భుతంగా నిర్వహిస్తూ వస్తున్నారు. పిరమిడ్ మెడిటేషన్ ఛానల్కి, పిరమిడ్ మాస్టర్స్కి మధ్య వారధిగా బ్రాండ్ అంబాసిడర్స్ విశిష్టమైన సేవల్ని అందిస్తూ ఉన్నారు. మరి వారి కోసం ప్రత్యేకంగా ఒక అవగాహన సదస్సును ఈసారి ఉజ్జయిని మహాక్షేత్రంలో నిర్వహించనున్నారు. మీ అందరికీ తెలుసు, సప్త మోక్షపురులలో ఉజ్జయిని ఒకటి. అలాగే పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలలో మహాకాళేశ్వరుడుగా ఆ మహాదేవుడు ఉద్భవించిన ప్రదేశం. అలాగే అష్టాదశ శక్తిపీఠాలలో అమ్మవారు హరసిద్ధి మాతగా అక్కడ కొలువై ఉంది. అలాగే మనకు కాలభైరవుడు క్షేత్రపాలకుడిగా, శ్రీకృష్ణ పరమాత్ముడు సాందీపుని దగ్గర విద్యను అభ్యసించిన ప్రదేశం, మంగళుడు జన్మస్థానం, ఇలా చెప్పుకుంటూ పోతే చారిత్రాత్మకంగా, వైజ్ఞానికంగా, ఆధ్యాత్మికంగా, వ్యవహారికంగా ఎన్నో ప్రత్యేకతలు కలిగిన విశిష్ట ప్రదేశం ఉజ్జయిని. మరి అటువంటి పవిత్రమైన క్షేత్రంలో బ్రాండ్ అంబాసిడర్స్ మీటింగ్ నిర్వహించడానికి సంకల్పించారు. మరి ఆ మీటింగ్ యొక్క ప్రత్యేకతలు, ఆ వివరాల గురించి సవివరంగా తెలియచేయటానికి ప్రముఖులు మనతో పాటు ఉన్నారు. పిఎంసి ఛానల్కి మేనేజింగ్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్న శ్రీ Seth Balakrishna గారు, నమస్కారం అండి.
నమస్తే.
అలాగే పిఎంసికి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు మిస్టర్ నవకాంత్ గారు, నమస్కారం అండి. సార్ నవకాంత్ గారు, ఈసారి BAM- 7 ప్రత్యేకతలు ఏంటండి?
ప్రతిసారి ఒక ప్లేస్లో పెట్టుకుంటాం, ఈసారి ఉజ్జయిన్లో పెట్టుకుంటున్నాం. ఉజ్జయిన్లో పెట్టుకోవడమే స్పెషల్. అయితే చాలామందికి డౌట్, ఒక మీటింగ్ ఒకటే దగ్గర పెట్టొచ్చు కదా, ఎందుకని వేరే వేరే ప్లేస్లో పెడుతున్నారు అని చెప్పి చాలామంది డౌట్. ప్రతి ప్రదేశానికి ఒక ఎనర్జీ ఉంటుంది, ప్రతి ప్రదేశానికి ఒక వైబ్రేషన్ ఉంటుంది, ప్రతి ప్రదేశానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి మన లోపల కొన్ని శక్తులు మేల్కొనాలంటే కొన్ని ప్లేస్లకు వెళ్ళాలి. అందుకే ద్వాదశ జ్యోతిర్లింగాలు కానీ, అష్టాదశ శక్తిపీఠాలు కానీ, ఇవన్నీ రకరకాల ప్లేస్లలో ఎందుకు ఉన్నాయంటే ప్రతి ప్లేస్కి ఒక వైబ్ ఉంటుంది, ప్రతి ప్లేస్కి ఒక ఎనర్జీ ఉంటుంది. కాబట్టి మన లోపల కూడా అంతటా ఉంటుంది. మనం ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు అది రెజినేట్ అవుతుంది. మనం ఒక మాంసం కొట్టు పక్కకి వెళ్ళినప్పుడు పక్కకి వెళ్ళి నించుంటే మనకి ఎలా ఉంటుంది, మన లోపల వైబ్రేషన్ డిఫరెంట్గా కూడా డల్గా ఉంటుంది, చికాకుగా ఉంటుంది, నెగిటివ్ ఆలోచనలు వస్తాయి, అట్లా ఉంటుంది.
డిఫరెంట్గా ఉంటుంది.
ఒక చెత్త కుండి పక్కన నిలబడితే ఎట్లుంటుంది, ఆ వైబ్రేషన్స్ ఉంటాయి. అట్నే ఒక పవిత్రమైన ప్రదేశంలో మనం వెళ్ళినప్పుడు, ఆ శక్తి క్షేత్రంలో మనం వెళ్ళినప్పుడు, ఆ సాధనా క్షేత్రంలో మనం వెళ్ళినప్పుడు ఆ వైబ్రేషన్స్, ఆ ఎనర్జీస్ డిఫరెంట్గా ఉంటాయి. మన ఫ్రీక్వెన్సీకి అక్కడ ఫ్రీక్వెన్సీ కనెక్ట్ అవుతుంది. అందుకే ఒక ప్లేస్కి వెళ్ళి అక్కడ సాధన చే చేయడం వల్ల మన లోపల కొత్త ఎనర్జీస్ అనేవి ఉద్భవిస్తాయి. అందుకనే రకరకాల శక్తి క్షేత్రాలలో ఈ బ్రాండ్ అంబాసిడర్స్ మీటింగ్ అనేది చేస్తున్నాం. అది దేవతల నగరం అంటారు ujjain, ఒక దేవతల నగరం అంటారు.
అవును.
అట్లాంటి దేవతల నగరానికి లో మన ప్రోగ్రాం పెట్టాలి, PMC బ్రాండ్ అంబాసిడర్స్ మీటింగ్ అని చెప్పి ujjainలో పెట్టడం జరిగింది.
ఓకే సార్, అందరూ ఏంటంటే ఇప్పుడు పిరమిడ్ మాస్టర్స్ అందరూ కలిసి ఒక ప్రదేశంలో ఉంటే అదే పవిత్రమైన ప్రదేశంగా మారిపోతుంది. అలా కాకుండా ఇంత ఖర్చు పెట్టుకొని ఇంత దూరం వెళ్ళడం అది అవసరమా అని కొంతమంది సందేహం.
సందేహం ఎవరికీ లేదు. ఎందుకంటే ఒక మంచి శక్తి క్షేత్రానికి వాళ్ళు వెళ్తున్నారు, అక్కడ త్రీ డేస్ ఉంటున్నారు. ఎందుకంటే మనం ఏ టూర్లు వెళ్ళినా కానీ ఒక ఒక డే మ్యాక్సిమం స్పెండ్ చేసి వచ్చేస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు ఏమవుతుంది, ఈ అంబాసిడర్స్ మీటింగ్ వలన త్రీ డేస్ అక్కడ వాళ్ళు ఉంటున్నారు. అక్కడ ఉండడం వల్ల ఏమవుతుందంటే అక్కడ ఉన్న ఎనర్జీతో వీళ్ళు కనెక్ట్ అవుతున్నారు. ఇప్పుడు శ్రీకృష్ణ భగవానుడు అక్కడ అరవై నాలుగు రోజులు సందీప మహర్షి దగ్గర అక్కడ విద్యాభ్యాసం చేశాడంట. ఆ ప్లేస్, ఆ వైబ్రేషన్స్ మరి ఖచ్చితంగా అద్భుతంగా ఉంటాయి కదా అక్కడ. లాస్ట్ టైం మనం ద్వారకా వెళ్ళాము, కృష్ణుడు పుట్టిన ప్లేసు. ఇప్పుడు ఇక్కడ కృష్ణుడు విద్యాభ్యాసం చేసిన ప్లేస్కి ఈరోజు మనం వెళుతున్నాం మనం. సో ఆ ఎనర్జీస్తో మనం కనెక్ట్ అవ్వడం కోసం మనం అక్కడికి వెళుతున్నాం. అక్కడ కుంభమేళ జరిగే నాలుగు ప్లేసుల్లో ఇదొకటి ujjain, నాలుగు ప్లేసుల్లో ujjain ఒకటి. మరి అంటే మరి దాని యొక్క విశిష్టత మరి అట్లా ఉంది. మరి ద్వాదశ జ్యోతిర్లింగాలు ప్లేస్ అది, అట్లాగే అష్టాదశ శక్తి పీఠాలు ఉన్న ప్లేస్ అది. ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయో చూడండి, అక్కడ ఉన్న ఎనర్జీ ఎట్లా ఉండి ఉంటుంది అనే దాన్ని అర్థం చేసుకోవచ్చు. అంటే అన్ని కాంబినేషన్స్ అక్కడ ఉన్నాయన్నమాట. మరి ఆ భట్టి విక్రమార్కుడు స్టోరీ మనం విన్నాం. మరి ఆ మహారాజు పరిపాలించిన ప్లేస్ అది. మహాకవి కాళిదాసు మనం చిన్నప్పుడు బాగా విన్నాం. ఆ అమ్మవారు గుడిలోకి వెళ్ళి తలుపులు మూసేస్తే నాలుక మీద బీజాక్షరాలు రాసింది, ఒక గొర్రెల కాపరి ఒక మహాకవిగా తయారయ్యాడని మనం విన్నాం మనం. ఆ టెంపుల్ అది.
సో ఇన్ని విశిష్టతలు కలిగిన ఆ ప్రదేశానికి మనం వెళ్ళడమే భాగ్యం అంటారు. ఓకే సార్ Navakanth గారు, ఇక్కడ బ్రాండ్ అంబాసిడర్స్ మీటింగ్ ఎన్ని రోజులు, అలాగే ఒక్కొక్క రోజు ఏ ఏ కార్యక్రమాలు ఎలా నిర్వహించనున్నారు?
అంతే కదా మరి.
Three days program as usual. ప్రతిరోజు మార్నింగ్ meditation ఉంటుంది, ఈవినింగ్ మెడిటేషన్స్ ఉంటాయి, అట్లే సీనియర్ మాస్టర్ల సందేశాలు ఉంటాయి, లైవ్ మ్యూజిక్ meditation ఉంటుంది. మిగతా ఎలాగైతే వేరే ఊర్లలో బ్రాండ్ అంబాసిడర్ మీటింగ్స్లో ఎలా జరిగాయో ఇక్కడ కూడా అలాగే జరుగుతాయి.
సేమ్.
మాస్టర్స్ సందేశాలు ఉంటాయి, పిఎంసి డెవలప్మెంట్ గురించి మాట్లాడతాం, అట్లా యాజ్ యూజువల్.
హుహు. హుహు. సో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు ఇక్కడికొచ్చే వాళ్ళంతా కూడా?
జాగ్రత్తలు ఏముంటుంది మేడం, మేము అడవుల్లోకి వెళ్ళట్లేదు, హిమాలయాల్లోకి వెళ్ళట్లేదు, మామూలుగానే రావాలంతే.
హుహు.
వాళ్ళందరికీ అన్ని సదుపాయాలు ఉంటాయి. ఫుడ్, అకామిడేషన్ అంతా పిఎంసి ట్రస్ట్ చూసుకుంటుంది.
హుహు.
అంబాసిడర్స్ని చూసుకొని ట్రస్ట్ ఏంటి, ఇంకా డెవలప్మెంట్ ఏంటి, పిఎంసికి ఇంకేం కావాలి అన్న వాటిపైన ఒక చర్చ జరుగుతుంది అన్నట్లు.
హ్మ్.
అట్లా హ్యాపీగా అందరూ కలవడం, ఒక నలుగురు మంచి మనుషులు కలిస్తేనే వైబ్రేషన్ ఉంటుంది.
హ్మ్.
లైక్ మైండెడ్ పీపుల్, ఒక లైక్ మైండెడ్ పీపుల్ ఒక మూడు వందల మంది ఒక దగ్గర కలవడానికి ఒక గొప్ప వేదికగా ఉంటుంది. ఒక three hundred members like minded people మనకు బాగా అనిపించే నలుగురు ఫ్రెండ్స్ని కలిస్తే మనకు ఎంత ఆనందంగా ఉంటుంది.
అవును.
తిండి కూడా మర్చిపోతాం మనం మాటల్లో పడి.
హ్మ్.
ఆ వైబ్రేషన్, ఆ ఎనర్జీ వస్తుంది మనకి. మనకు బాగా క్లోజ్గా ఉండి మన ఆలోచనలకు మ్యాచ్ అయ్యే నలుగురు ఫ్రెండ్స్ కలిసి మాట్లాడినప్పుడు మనం ఫుడ్ మర్చిపోతాం, టైం మర్చిపోతాం. రాత్రి ఒకసారి రెండు గంటల దాకా మాట్లాడతాం, అయ్యో రాత్రి రెండు అయిపోయింది అనుకుంటాం.
అవును.
అట్లాంటి సందర్భాలు అందరి జీవితాల్లో ఉంటాయి.
హుహు.
మీ జీవితంలో ఉన్నాయా లేవా?
ఉన్నాయి సార్.
ఉంటాయి కదా, అందరి జీవితాల్లో ఉంటాయి.
హ్మ్.
మనకు బాగా నచ్చిన నలుగురు ఫ్రెండ్స్ కలిసినప్పుడు ఆకలేదు, టైం తెలియదు, హ్యాపీగా ఉంటుంది, ఒక రకమైన తన్మయత్వంలోకి వెళ్తుంటాం అన్నట్లు.
యెస్ సార్. అసలేం గుర్తురావు. హ్మ్. టైం అలా గడిచిపోతుంది.
అలా ఒక మూడు వందల మంది ఒకే ఫ్రీక్వెన్సీలో ఉండి, ఒకే ఎనర్జీలో ఉండి, ఒకే థాట్ ప్యాటర్న్లో ఉండి, అందరూ పత్రిజీ కోసం, ఆశయాల కోసం పనిచేసే వాళ్ళు కలిసినప్పుడు, ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగతే లక్ష్యం అనుకున్న మైండ్ సెట్లో ఉన్న వాళ్ళందరూ కలిసినప్పుడు ఇంకా ఎంత పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. అసలు కలయికే ఒక గొప్ప అనుభూతి.
ఒక గొప్ప అనుభవం.
ఒక నా లోపల ఒక ఫైర్ ఉంది, మీ లోపల ఒక ఫైర్ ఉంది, బాలకృష్ణ సార్లో ఒక ఫైర్ ఉంది, ఇద్దరు కెమెరామెన్లో ఒక ఫైర్ ఉంది. మన ఐదు మంది కలయిక ఒక ఎనర్జీ క్రియేట్ అవుతుంది, ఇంకా ఫైర్ పెంచుతుంది. అట్లా ఒక ఐదు వందల మంది ఒక జాగా, మూడు వందల మంది మనం కలిసినప్పుడు, ఒక positive people, high vibration people కలిసినప్పుడు ఆ ఎనర్జీలో ఫుల్ వైబ్రేషన్ ఉత్పన్నం అవుతుంది. దానివల్ల ఆ రేడియస్లో ఉన్న వాళ్ళందరూ హీల్ అవుతారు. ఆ రేడియస్లో ఉన్న వాళ్ళందరికీ meditation బాగా కుదురుతుంది ఈ మూడు వందల మంది కలిసినప్పుడు. తర్వాత ఆ చుట్టుముట్టు ఉన్న ఏదైనా నెగిటివిటీ ఉంటే కూడా హీల్ అయిపోతుంది.
హుహు.
నేను పత్రిసార్ని అడిగే ఒకసారి, ఇంత టెక్నాలజీ వచ్చింది, ఇంత పెరిగిన తర్వాత మనం తిరగాల్సిన అవసరం ఉందా? ఎందుకు తిరగాలి మనం ఊరూరు తిరిగి ఎందుకు చెప్పాలి? ఎందుకు పర్సనల్గా కలవాలి మనుషుల్ని? ఫోన్లో మాట్లాడుకోవచ్చు కదా, వీడియో కాల్ మాట్లాడుకోవచ్చు కదా, పర్సనల్గా ఎందుకు కలవాలని అడిగా.
హ్మ్.
అడిగితే పత్రి సార్ ఏం చెప్పారంటే, మనం పర్సనల్గా కలిసినప్పుడే ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అవుతాయి, మన వైబ్రేషన్స్ ఎక్స్చేంజ్ అవుతాయి అని చెప్పారు. మనం మంచి గ్రూప్స్లో కలిసినప్పుడు మన ఎనర్జీస్, మన వైబ్రేషన్స్ ఎక్స్చేంజ్ అవుతాయి.
ఓహ్! హ్మ్.
నా లోపల ఒక లోపం ఉంటుంది మేడం, అది మీ లోపల ఉంటుంది, మీ లోపల ఫ్రీక్వెన్సీ ఉంటుంది, ఆ ఫ్రీక్వెన్సీ నుంచి నేను తీసుకుంటా, నీ మీ లోపల నుంచి నేను తీసుకుంటా, నా లోపల నుంచి మీరు తీసుకుంటారు.
హ్మ్.
మనకు ఫిజికల్గా కనపడవు, మనకు ఫిజికల్గా తెలియదు మనకి, కానీ ఎనర్జీస్ అన్నీ ఎక్స్చేంజ్ అవుతాయి. Everything affects everything, everything impacts everything. అందుకే మనం ఒక గురువుని కానీ ఒక మంచి వ్యక్తిని కానీ కలిసినప్పుడు మనకు తెలియకుండానే మనం హీల్ అవుతాం, మనకు తెలియకుండానే మన లోపల ఆనందం ఉత్పన్నం అవుతుంది, మనకు తెలియకుండానే మనం ఒక భావాతీత స్థితికి లోనవుతాం, మనకు తెలియకుండానే మనం ఒక ఆనంద బాష్పాలు మన లోపల నుంచి వస్తాయి.
ఓకే.
లాజిక్గా ఆలోచిస్తే తెలియదు మనకి, కానీ వైబ్రేషన్స్ ఎక్స్చేంజ్ అనేది అవుతుంది. కాబట్టి అంత గొప్ప ప్రదేశంలో ఇంతమంది వెళ్ళి dhyanam చేసినప్పుడు విశ్వానికి కూడా, విశ్వ కళ్యాణానికి కూడా ఏదో జరుగుతుంది.
ఎస్.
అది మనకు తెలియకపోవచ్చు,
అసలు ఈ సంకల్పం రావడమే గొప్ప విశేషం అసలు.
అది మనకు తెలియకపోవచ్చు.
ఆ!
కాబట్టి నలుగురు కలిసిన దగ్గరే సంబరం ఉంటుంది, ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా. ఇప్పుడు మనం పెళ్ళికి వెళ్ళట్లే, ఫ్యాషన్ షో పెళ్ళికి వెళ్తే నా నగలు బాగున్నాయా చూడు, నీ నగలు బాగున్నాయా చూడు, నా చీర ఇరవై వేలు చెప్తా చెప్తా నా చీర చూసినావా ఇరవై వేలు అని చెప్తుంటారు అన్నట్టు, నా నగలు చూసినావా చూపించుకోవడాలు ఉంటాయి. ఇక్కడ అందరూ మెడిటేటర్స్
అసలు సింప్లిసిటీ అసలు.
సింపుల్గా ఎవడు ఎవడికి ఎవడు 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 బట్టలు వేసుకున్నాడు, ఎవడు ధనవంతుడు, ఎవడు పేదవాడు, ఎవడు ఏ కారులో వచ్చాడు, ఎవడు ఏ నెక్లెస్ వేసుకున్నాడు, ఎవడు ఏ చీరలు వేసుకున్నాడు, ఏముండదు. మామూలుగా జనాలు కలుస్తారు, పది మంది కలిసినప్పుడు అంతా ఈ స్టేటస్ చూపించుకోవడానికే చచ్చిపోతుంటారు. చూడకపోతే ఫీల్ అవుతారు, నా బట్ ఏంటి నన్ను మంచి డ్రెస్ ఉంది చెప్పలేదేంటి అంటారు, ఈరోజు ఎలా కట్టుకున్నా అంటారు. అట్లా మనకి ఇప్పుడు మూడు వందల మంది కలుస్తారు, అందరు అందరూ ఒక ఆధ్యాత్మిక భావనలో ఉండే వ్యక్తుల కలయిక ఇది. కలయికే ఒక గొప్ప విశేషం. అట్లాంటిది అట్లాంటి ఎనర్జీ ప్లేస్లో కలిసినప్పుడు ఇంకా గొప్ప విశేషం. దానివల్ల మనకు, మన వల్ల మనకి ఎప్పుడూ ఎక్స్చేంజ్ ఉంటుంది. అంటే ఒకటే ఇవ్వడం ఉంటుంది, ఇవ్వడం ఉంటుంది, తీసుకోవడం ఉంటుంది. నా దగ్గర ఉన్నది నేను ఇస్తా, వాడి దగ్గర ఉన్నది వాడిస్తాడు. అట్లా జీవితం అంతా ఎప్పుడు ఇవ్వడం తీసుకోవడం అనేది మనం పుట్టినప్పటి నుంచి జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు నేను ఐస్ క్రీమ్ షాప్ వాడికి డబ్బులు ఇస్తా, వాడు నాకు ఐస్ క్రీమ్ ఇస్తాడు. నేను ఒకడికి టైం ఇస్తా, వాడు డబ్బులు ఇస్తాడు. ఇవ్వడం తీసుకోవడం అనేది జీవితంలో ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. అట్లా ఎనర్జీస్ రూపంలో కూడా ఇవ్వడం తీసుకోవడం అనేది ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఒక గొప్ప శక్తి క్షేత్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ గొప్ప శక్తి ఉంటుంది.
ఓకే.
నేను ఒక స్వామీజీని చూసా ఒక ఇంటర్వ్యూలో. అదే ఇప్పుడు ఏమన్నాడంటే, ఇంటర్వ్యూలో అడిగారు, భగవంతుడు అంతటా ఉంటాడు కదా, మరి గుడికే వచ్చేందుకు మొక్కాలి అని అడిగాడు.
హ్మ్.
ఆయన భలే ఆన్సర్ చెప్పాడు. ఏం చెప్పాడంటే, గాలి అంతటా ఉంటుంది కదా, ఫ్యాన్ ఎందుకు వేసుకోవాలన్నాడు.
<laughs> ఓకే.
గాలి అంతటా ఉంటుంది కదా, ఫ్యాన్ ఎందుకు వేసుకోవాలన్నాడు.
ఆ పర్టిక్యులర్ ప్లేస్‌లో అది
ఫ్యాన్ వేసుకున్న దగ్గర గాలి ఎక్కువ వస్తుంది, ఫ్యాన్ లేని దగ్గర గాలి లేదా?
అవును. ఉంది.
ఉంది, కానీ ఫ్యాన్ ఎందుకు వేసుకుంటాం? నీకు గాలి ఎక్కువ కావాలంటే, దాని ప్రభావం నీకు ఎక్కువ కావాలంటే నువ్వు ఫ్యాన్ కిందకి రావాలా. సేమ్ థింగ్ ఒక థాట్ ద్వారా కానీ ఎనర్జీ అంతటా ఉంది. మరి గుళ్ళు ఒక శక్తి క్షేత్రంలోనే ఉజ్జయిన్లోనే ఎక్కువ ఉందా అని క్వశ్చన్ అడగొచ్చు.
హ్మ్.
ఎనర్జీ అంతటా ఉంటుంది. మరి శ్రీశైలం, ఉజ్జయిని, కేదార్నాథ్లో ఎక్కువ ఉందా అంటే ఖచ్చితంగా ఎక్కువ ఉంది. ఎందుకు అంటే అక్కడ చేసిన మంత్ర సాధన కానీ, అక్కడ చేసిన థాట్ల ద్వారా సాధన కానీ, అక్కడ మహానుభావుల యోగా వాళ్ళ వైబ్రేషన్స్, వాళ్ళ తపో వైబ్రేషన్స్ వల్ల ఆ ఏరియాకి ఎనర్జీ పెరుగుతుంది. ఒక శక్తి క్షేత్రానికి అక్కడ చేసిన సాధనల వల్ల, పూజల వల్ల, రకరకాల పద్ధతుల వల్ల, రకరకాల సాధనల వల్ల ఆ ఏరియాకి ఎనర్జీ పెరుగుతుంది. ఆ ఎనర్జీలోకి వెళ్తే మనం ఎనర్జైజ్ అవుతాం.
హ్మ్.
ఫ్యాన్ కిందికి వెళ్తేనే గాలి ఎలా వస్తుందో ఒక శక్తి క్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ ఎనర్జైజ్ అవుతాం ఖచ్చితంగా. ఫ్యాన్ కిందికి గాలి కావాలనుకున్నప్పుడు ఫ్యాన్ కిందికి కావాలి, ఎనర్జీ కావాలనుకున్నప్పుడు ఎనర్జీ స్పాట్స్కి వెళ్ళాలి.
సో ఈ ఈ ఉజ్జయిని మహాక్షేత్రంలో ఎవరైతే వెళ్తారో బ్రాండ్ అంబాసిడర్స్, వాళ్ళ లోపల అంటే ఎటువంటి మార్పు వచ్చే అవకాశం ఉంటుందంటారు?
ఖచ్చితంగా వస్తుంది మేడం, అన్ని రకాలుగా వస్తుంది.
హుహు.
ఫిజికల్గా, మెంటల్గా, స్పిరిచువల్గా అన్ని రకాల మార్పులు వస్తాయి. కాబట్టి ఒక మనిషి ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మార్పు వస్తుంది.
హుహు.
అందుకే మన హైందవ సాంప్రదాయంలోనే, మన భారతీయ భారతీయతలోనే ఉంది యాత్ర అన్నది, మన మతంలో ఉంది, మన హిందుత్వంలో ఉంది. హిందుత్వం హిందూయిజం గొప్ప మతం.
అందుకనే మనకు భారతదేశంలో అడుగడుగున ఎన్నో పుణ్యక్షేత్రాలు, ఎన్నో పుణ్యతీర్థాలు.
క్షేత్రాలు, భ్రమణాలు, నువ్వు రోజు పొద్దున మూడు గుళ్ళకు వేస్తావు, అట్లా జనాలు తిరగాలన్నట్టు.
హ్మ్.
తిరిగితే ఈ ప్లేస్, ఆ ప్లేస్, ఆ ప్లేస్, ఈ ప్లేస్ తిరగడం అన్నది మన మన ఆది శంకరాచార్యులు భారతదేశం అంతా కాలినడక ఎందుకు తిరిగారు? ఒక దగ్గర కూర్చొని ధ్యానం చేయొచ్చు కదా, కాలినడకన ఎందుకు తిరిగారు అంతటా? తిరగా పత్రిజీ ఎందుకు తిరిగారు, అంతటా ఎందుకు తిరిగారు? అట్లా స్వామినారాయణ తిరిగారు.
హ్మ్.
అట్లా మనకి ఎంతమంది అయితే ఉన్నారో ఈ భ్రమణం అన్నది జైన్స్లో కానీ హిందూయిజంలో కానీ మెయిన్గా హిందువులలో ఉంది. రకరకాల దేవుళ్ళు, రకరకాల శక్తి క్షేత్రాలు తిరగడం ఇదంతా ఉంది అన్నట్టు. దాని వెనకాల గొప్ప సైన్స్ ఉంది. తర్వాత మూడు రోజులు నిద్ర చేయాలంటాం ఏ క్షేత్రంలోకి వెళ్ళి మూడు రోజులు నిద్ర చేస్తే ఏమవుతుందంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్కి నే మీరు శృతి ఉన్నారు, నవకాంత్ ఉన్నారు, మీరు నేను ఫ్రెండ్స్ అనుకో.
హ్మ్. ఏ క్షేత్రానికెళ్ళినా గూడా.
నేను మీతో ఒక రోజు రెండు రోజులు ఫ్రెండ్షిప్ చేస్తే నాకు నాకు మీకున్న ఫ్రెండ్షిప్ వేరు ఉంటుంది. అదే నేను మీతో ఒక రెండు మూడు సంవత్సరాలు ఫ్రెండ్షిప్ చేస్తే నా ఫ్రెండ్షిప్ మీకు థిక్ అవుతుంది, మన బాండింగ్ వస్తుంది మన ఇద్దరికి.
హ్మ్.
అట్లనే ఒక ప్లేస్లో అలా వచ్చి ఇలా వెళ్ళిపోకూడదు అంటారు. అట్లా ఆ ప్లేస్లో ఉంటే మనకి ఆ ప్లేస్కి ట్యూనింగ్ అవ్వాలి, మ్యాచ్ ట్యూన్ అవ్వడానికి మూడు రోజులు పడుతుంది.
హ్మ్. ఓకే.
ఒక ప్లేస్లో మనం వెళ్ళి హండ్రెడ్ పర్సెంట్ ట్యూన్ అయ్యి అక్కడ ఎనర్జీస్ తీసుకోవాలంటే అట్లా పోయిన వెంటనే ఇట్లా జరగదు.
కనెక్ట్ అవ్వదు. ఎందుకంటే అవన్నీ ప్లేసెస్ చూసే వరకే అయిపోతుంది.
ఇప్పుడు ఒక అమ్మాయి డైరెక్ట్గా వెళ్ళి I love you అంటే కొడుతుంది, నాలుగైదు నెలలు ట్రై చేయాలి. అట్లనే ఇది కూడా ఒక ఒక ప్లేస్లో ఎనర్జీ మ్యాచ్ అవ్వాలంటే ఒక త్రీ డేస్ నిద్ర చేసినప్పుడు ఆ ప్లేస్లో ఆ ఎనర్జీతో మనకి కనెక్షన్ ఏర్పడుతుంది.
హ్మ్.
తద్వారా మనకి ఆ శక్తి అన్నది అక్కడ తీసుకుంటాం అన్నట్లు. కాబట్టి ఆ మూడు రోజులు, అందుకే మూడు రోజులు నాలుగు రోజులు క్షేత్రంలో ఉండాలి. అలా వెళ్ళి ఇలా వచ్చేసేది కాదు. ఉన్నప్పుడే అక్కడ ఉన్న ఎనర్జీస్కి మనం మ్యాచ్ అవుతాము, అక్కడ ఎనర్జీ ఎనర్జీస్ మనం తీసుకోగలుగుతాము, ట్యూన్ అవుతాం, బాడీ రెడీ అవుతుంది. బాడీ మైండ్ అన్ని రెడీ అవ్వడానికి ఓ టూ త్రీ డేస్ ఉండాలి అన్న కాన్సెప్ట్ ఉంటుంది
సో, మనం ఆ ఎనర్జీని రిసీవ్ చేసుకొని, స్టోర్ చేసుకొని ఇంకా బాగా తయారవ్వడానికి ఆ ప్లేసు, ఆ టైం అనేది బాగా సెట్ అవుతుంది.
హండ్రెడ్ పర్సెంట్. అందుకే కాశీలో వెళ్ళి నైన్ డేస్ ఉండాలా అంటారు కదా, కాశీలో తొమ్మిది రాత్రులు నిద్ర నిద్ర చేయాలంటారు.
ఆ! హ్మ్. తొమ్మిది రోజులు ఉండాలంటారు. అవును.
ప్రతి గుడికి వెళ్తే మూడు రోజులు ఉండాలంటారు.
హ్మ్.
తర్వాత ఎవరైనా ఇంట్లో చనిపోతే గుడికి వెళ్ళి వన్ డే నైట్ స్టే చేస్తారు.
అవును.
అట్లా మన సంప్రదాయాల్లో ఉన్నాయి అవన్నీ.
స్టే చేయాలి. హ్మ్.
ఎందుకంటే అక్కడ అక్కడ స్టే చేసినప్పుడు అక్కడ ఎనర్జీస్ని తీసుకుంటాం మనం.
బావుంది. సో, ఎటు తిరిగి బ్రాండ్ అంబాసిడర్స్ మీటింగ్ ద్వారా మన భారతీయ సంస్కృతిని పరిరక్షిస్తూనే మనల్ని ఇంకొక కొత్త మార్గం వైపు నడిపిస్తూ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. సో, ఈ అవగాహన సదస్సులో ఎటువంటి అంశాలు చర్చకొచ్చే అవకాశం ఉందండి?
మెయిన్ అక్కడ ఒకటి ఆ ప్లేస్లకి వెళ్తాం, అవన్నీ చూడడం, ఎంజాయ్మెంటు.
హ్మ్.
ఓకే, ఒకరోజు PMC గురించి, దాని గురించి ఇంకా ఎట్లా మనం దాన్ని డెవలప్ చేయాలి అని, వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసుకుంటాం, ఏం చెయ్యాలి అనేది తెలుసుకుంటాం.
హ్మ్.
ఇవి ఉంటాయి అన్నమాట. టూ డేస్ వాళ్ళు హ్యాపీగా అన్నీ ఆ ప్లేస్లన్నీ కూడా చూ చూడొచ్చు.
సో అంబాసిడర్స్ కాని వాళ్ళు కూడా ఈ ప్రోగ్రామ్కి రావచ్చా అండి?
ఓ వచ్చి అంబాసిడర్ అవ్వచ్చు.
హ్మ్.
యా ఎస్
వచ్చి అంబాసిడర్స్ అవ్వచ్చా?
అంబాసిడర్స్ ప్రోగ్రామ్ అన్నప్పుడు అంబాసిడర్స్ కాని వాళ్ళు ఎట్లా వస్తారు?
రావచ్చు సార్, వచ్చి అంబాసిడర్స్ అవ్వచ్చు.
అదే అదే వచ్చి అంబాసిడర్ అవ్వచ్చు, అంబాసిడర్ అవ్వాలనుకుంటే రావచ్చు, ఖచ్చితంగా
యా ఆ ఆప్షన్ కూడా ఉంది.
సో ఒక అంబాసిడర్ అవ్వాలంటే కావాల్సిన అర్హతలు ఏంటి సార్?
రావచ్చు,
లేదు మేడం, అంబాసిడర్ అంటే ఏంటంటే PMC అన్న సంస్థని ముందుకు తీసుకెళ్ళడానికి, ఈ సంస్థ గురించి చెప్పడానికి, ఈ సంస్థకి అన్ని రకాలుగా సపోర్ట్ చేయడానికి పనిచేసే వాళ్ళు అంబాసిడర్స్. ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఏంటంటే నెలకి సంవత్సరానికి యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు పిఎంసికి ఏదో రూపంలో విరాళాలు వాళ్ళు పర్సనల్గా ఇచ్చినా, లేదా ఓ పది మందితోనో ఇరవై మందితోనో కలిపి ఇచ్చినా కానీ వాళ్ళని అంబాసిడర్ అంటాం. అంటే PMC అన్న బ్రాండ్ని ముందరకు తీసుకెళ్లే వాళ్ళు, PMC అన్న ఒక గొప్ప ఆశయాన్ని ప్రజల ముందుకు తీసుకెళ్ళి తీసుకెళ్లే వాళ్ళు, PMC అన్న ఒక గొప్ప ఆశయం కోసం పనిచేసే వాళ్ళే PMC బ్రాండ్ అంబాసిడర్స్.
ఓకే. హ్మ్.
అట్లా ఇప్పుడు ప్రతి బ్రాండ్కి ఒక అంబాసిడర్ ఉంటాడు కదా.
అవును sir.
Navratna oil ambassador junior N T R,
ఆ! Okay.
Abhibus
Mahesh Babu,
Mahesh Babu, red bus T V చూడను, Allu Arjun బాగానే చూస్తున్నావు టీవీ.
Allu Arjun,
అట్లా వాళ్ళ బ్రాండ్ అంబాసిడర్స్ వాళ్ళు.
హ్మ్.
అభిబస్ అన్న బ్రాండ్ని మహేష్ బాబు తీసుకెళ్తాడు, నవరత్న ఆయిల్ని NTR తీసుకెళ్తాడు, పిఎంసిని వీళ్ళు తీసుకెళ్తారు.
హ్మ్. N T R, junior N T R. ఓకే, బాగుంది.
అట్లా పిఎంసికి వీళ్ళు ambassadors.
So so they are the celebrities I think so.
yes, PMC ఇప్పుడు అభిబస్ అన్న బ్రాండ్ని మనకు మహేష్ బాబు చెప్తున్నాడు కదా, అభిబస్ మంచిది, ఈ మధ్యకాలంలో అల్లు అర్జున్ చెప్తున్నాడు దానిలో ఆఫర్లు ఉన్నాయని చెప్పి రెడ్ బస్లో.
So I'm హ్మ్. హ్మ్.
అట్లా PMC అంటే వాళ్ళు ఆ కంపెనీ యొక్క గొప్పతనాన్ని చెప్పేవాళ్ళు వాళ్ళు, PMC యొక్క గొప్పతనాన్ని పబ్లిక్లో తీసుకెళ్ళే వాళ్ళు వీళ్ళు.
అంతే.
సో ఆబ్వియస్లీ బ్రాండ్ అంబాసిడర్స్ కూడా సెలబ్రిటీస్.
అయితే అయి అయితే అక్కడ బ్రాండ్ అంబాసిడర్లకేమో కంపెనీ డబ్బులు ఇస్తుంది, ఇక్కడ బ్రాండ్ అంబాసిడర్లు కంపెనీకి డబ్బులు ఇస్తారు, అంత తేడా.
ఇది బాగుంది సార్, ఇంత రిటర్న్ చేయడమే.
అంత గొప్పవాళ్ళు మన వాళ్ళు. అది వ్యాపారం, ఇది ఆధ్యాత్మికత.
హ్మ్. బాగుంది. అంటే spirituality లో అంత మహత్తు ఉంటుంది. సో ఒకళ్ళు ఉజ్జయినికి వచ్చిన వాళ్ళు ఇంకా చుట్టుపక్కల ఇంకేం చూడొచ్చు అంటారు?
చుట్టుపక్కల ఉజ్జయిన్లోనే నాకు తెలిసి ఒక తొమ్మిది పది మెయిన్ ప్లేస్లు ఉన్నాయి. కాలభైరవ్ ఆ ప్లేస్లన్నీ ఉజ్జయిన్లో ఉన్నాయి. ఉజ్జయిన్లో అవన్నీ కవర్ చేసుకోవచ్చు. అండ్ అది కాక దగ్గరలో ఓంకారేశ్వర్ ఉంది, ఓంకారేశ్వర్ వెళ్ళి రావచ్చు.
ఓంకారేశ్వర్
అట్లా మనకి ఉజ్జయిన్లోనే చాలా ఉన్నాయి. ఉజ్జయిన్లో నాకు తెలిసి కొన్ని వందల ఆశ్రమాలు ఉన్నాయి,
చాలా ఉన్నాయి సార్ అసలు.
వందల ఆశ్రమాలు ఉన్నాయి ఉజ్జయిన్లోనే. మెయిన్గా ఒక ఏడెనిమిది స్పాట్లు ఉన్నాయి, అది కాక ఇంకా చాలా ఉన్నాయి.
ఆ. అసలు అక్కడ నగరం కూడా చూడడానికి పురాతన కాలం సార్. ఇప్పుడు ఈ ఉజ్జయినికి వచ్చి బ్రాండ్ అంబాసిడర్స్ సామూహికంగా చేసే dhyanam వల్ల ఆ కాసేపు చేసిన dhyanam వల్ల ఇంకా సంవత్సరానికి సరిపడా శక్తి వాళ్ళకి పొందొచ్చు అంటారా?
ఓ సంవత్సరానికి సరిపడా శక్తి పొందొచ్చు అంటే నేను చెప్పలేను, కానీ
అంటే సరే మేము వచ్చి మూడు రోజులు dhyanam చేసి ఇంకా చేయొద్దు అనుకుంటుందేమో, సరిపోద్ది అనుకుంటుందేమో.
<laughs> అది నిజమే, అది అట్లా కాదు,
అంటే అలా చాలా మంది అనుకునే వాళ్ళు ఉన్నారు నాలాగా.
అట్లా కాదు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే Navakanth గారు చెప్పినట్టు అంతమంది కలిపి ఒక అద్భుతమైనటువంటి meditation, music meditation ఆ క్షేత్రంలో మనం చేస్తాం. అది విషయం. ఆ క్షేత్రంలో ఆ ఎనర్జీతో కనెక్ట్ అయ్యి మనం ఆ మ్యూజిక్ meditation ఆ మూడు రోజులు మనం చేసుకుంటాం, పొద్దున సాయంత్రం అట్లా అనమాట.
ఓకే, దీనికి ఏమైనా రిజిస్ట్రేషన్స్ అవసరం అంటారా సార్?
రిజిస్టర్ చేయించుకోవాలి. టికెట్లు చేయించుకుంటే మీకు అక్కడ హోటల్లో రూమ్స్ అవి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అక్కడ ఆశ్రమంలో రూమ్స్ అవి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చేయించుకోవాలి, రిజిస్టర్ చేయించుకోవాలి. రిజిస్టర్ మన టికెట్ కన్ఫామ్ అయిన తర్వాత రూమ్ కన్ఫర్మ్ చేయడం జరుగుతుంది.
ఓకే, చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ వచ్చినప్పుడు వారికి సంబంధించి ఏమైనా ప్రత్యేక ఏర్పాట్లు ఉన్నాయా సార్?
పర్టికులర్గా ఓపుకున్న వాళ్ళే రావాలి అక్కడ, మరి వేరే వాళ్ళు అంటే ఇక్కడ కొంతవరకు పక్క వాళ్ళు హెల్ప్ చేస్తారు ఎవరైనా కానీ, ఎవరికి ఎవరి కేర్ వాళ్ళే తీసుకోవాలి. కానీ పక్క వాళ్ళు కొంతవరకు హెల్ప్ చేస్తారు. మరి నడవలేని వాళ్ళు అయితే మనం చేయలేం కదా.
ఓకే సార్, ఆల్ టుగెదర్గా ఏంటంటే sir B A M seven brand ambassadors meeting seven Ujjaini యొక్క సారాంశం.
ఒక గొప్ప ప్లేసు, హిస్టారికల్ ప్లేసు, నాలుగు జాగాల్లో కుంభమేళ జరుగుతుంది. అట్లాంటి ఒక కుంభమేళ జరిగే గొప్ప ప్రదేశం, కొన్ని కోట్ల మంది వచ్చిపోయి ఉన్న ప్రదేశం అది. కాబట్టి బ్రాండ్ అంబాసిడర్స్ అందరూ ఆ ప్లేస్కి రావాలి, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఎవరైతే అంబాసిడర్స్ కాదో వాళ్ళు కూడా రండి, పిఎంసిలో బ్రాండ్ అంబాసిడర్ జాయిన్ కండి. అట్లా సంవత్సరానికి ఒక మూడు మూడు నుంచి నాలుగు ప్లేస్లలో తిరుగుతాం అందరం. ఒక విహారము, ఒక వినోదము, ఒక ఆధ్యాత్మికత, సజ్జన సాంగత్యము అన్నీ ఉంటాయి దీనిలో. విహారం ఉంటుంది, వినోదం ఉంటుంది, సజ్జన సాంగత్యం ఉంటుంది, ఆచార్య సాంగత్యం ఉంటుంది, అన్నీ ఉంటాయి అన్నట్టు దీనిలో.
Okay sir, the P M C trust గురించి మీ మాటల్లో సార్.
PMC ట్రస్ట్ అనేది పిఎంసిని సపోర్ట్ చేయడం కోసం మరి పత్రి సారు ఏర్పాటు చేసింది. PMC ట్రస్ట్కి సపోర్ట్ చేస్తున్నామంటే పిఎంసికి మనం సపోర్ట్ చేస్తున్నాము అని అర్థం. అక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా PMC ట్రస్ట్కి సపోర్ట్ చేయాలి. ప్రతి ఒక్క అంబాసిడర్స్ అంబాసిడర్కు కూడా ఇదే మా ఆహ్వానం. Ujjain రండి, చక్కగా అక్కడ ఉన్న ఎనర్జీస్తో కనెక్ట్ అవ్వండి, అక్కడ ఉన్న ప్రదేశాలన్నీ కూడా ఎంజాయ్ చేయండి. మరి దగ్గరలోనే ఉన్నటువంటి మహాకాళేశ్వరాన్ని కూడా మీరు వెళ్ళొచ్చు, చక్కగా అక్కడ ఆ జ్యోతిర్లింగాన్ని కూడా దర్శించవచ్చు. అందరికి అందరికీ ఇదే మా ఆహ్వానం.
చాలా సంతోషం అండి, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలను వివరంగా మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you.
ఓకే ఫ్రెండ్స్, వీక్షించారు కదండి, ఇది ఇవాళ మన BAM- 7 ప్రత్యేక కార్యక్రమం. ఈసారి ఉజ్జయినిలో ఎంతో అట్టహాసంగా ఎంతో అద్భుతంగా నిర్వహిస్తున్నారు. సో ఇటు మీకు విజ్ఞానము, వినోదము, ఆనందము, ఆధ్యాత్మికత అన్నీ మేళవింపుగా మీకు ఒక అద్భుతమైన అవకాశం. దీన్ని సద్వినియోగం చేసుకోండి. అంబాసిడర్స్గా మీ వంతుగా మీ కర్తవ్యాన్ని ఈ ప్రదేశంలో తెలుసుకుని ఇంకా పిఎంసిని ముందుకు తీసుకెళ్ళడానికి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.